అమరత్వం. ఒకసారి ఒక మహారాజు తన రాజ్యం వెలుపల చెట్టు కింద కూర్చొని ధ్యానములో ఉన్న సన్యాసి వద్దకు వచ్చి అతనిని చూసి నమస్కరించాడు. సన్యాసి రాజుగారిని చూశాడు. అప్పుడు రాజుగారు, ఓ స్వామి, నేను అమరత్వం పొందాలి అని అనుకుంటున్నాను. ఏదైనా మూలికా ఔషధం ఉంటే నాకు తెలపండి అని అడిగాడు. అప్పుడు ఆ సన్యాసి, ఓ రాజా, అటు చూడండి. మీరు ఎదురుగా ఉన్న రెండు పర్వతాలను దాటి అక్కడ మీకు ఒక సరస్సు కనిపిస్తుంది. దాని నీరు మీరు త్రాగండి, మీకు అమరత్వం లభిస్తుంది అని చెప్పాడు. రాజు మహా ఆనందంగా వేగంగా రెండు పర్వతాలు దాటి సరస్సు వద్దకు వచ్చాడు. ఇక నేను అమరుడిని అవుతాను అనుకుంటూ నీరు త్రాగడానికి వెళుతుండగా అతనికి బాధాకరమైన మూలుగు వినిపించింది. నీరు త్రాగకుండా అలా ఎవరు మూలుగుతున్నారో తెలుసుకుందామని వెళ్ళాడు. అక్కడ ఒకచోట ఒక బలహీనమైన వ్యక్తి ఒకడు పడుకుని నొప్పితో బాధపడుతూ ఉన్నాడు. రాజు ఏమయ్యింది అని అడిగాడు. నేను ఈ సరస్సులో నీళ్లు తాగి అమరుడినయ్యాను. నూరేళ్లు నిండాయి, ఇప్పుడు ముసలివాడినయ్యాను. నాకు సేవలు చేయలేక పిల్లలు ఇంటి నుండి గెంటివేశారు. గత యాభై సంవత్సరముల నుండి ముసలితనముతో ఇక్కడే ఉన్నాను. నా కొడుకులు చనిపోయారు, మనమలు ముసలివారయ్యారు. నేను ఆహారం ఏమీ తీసుకోకుండా ఇక్కడ ఉన్నాను, అయినా ఇంకా బతికే ఉన్నాను. అంతా నా కర్మ అని అన్నాడు. అప్పుడు రాజు బాగా ఆలోచించి తిరిగి చెట్టు కింద ఉన్న సన్యాసి వద్దకు వచ్చాడు. స్వామి, నాకు అమరత్వంతో పాటు యవ్వనం కూడా కావాలి. దానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని అడిగాడు. దానికి సన్యాసి ఇలా చెప్పాడు. సరస్సు దాటిన తరువాత మీకు మరొక పర్వతం కనిపిస్తుంది. మీరు దాన్ని కూడా దాటి వెళ్ళండి. అక్కడ పసుపు రంగు పండ్లు ఉన్న చెట్టు కనిపిస్తుంది. నీవు ఒక కా పండు కోసుకుని తిను, నీకు అమరత్వము యవ్వనము లభిస్తాయి అని చెప్పాడు. రాజు సన్యాసి చెప్పిన విధంగా వెళ్ళగా అక్కడ పసుపు రంగు పండ్లు కనిపించాయి. పండు కోసుకుని తిందామని వెళుతూ ఉంటే ఏదో గొడవ పెద్దగా వినపడింది. అటుగా వెళ్ళి చూశాడు. అక్కడ నలుగురు యువకులు నాకు అంటే నాకు అంటూ కొట్టుకుంటూ పోట్లాడుతున్నారు.
రాజు ఏమిటి విషయం అని అడిగాడు. వారిలో ఒకడు, నాకు ఇప్పుడు రెండు వందల యాభై సంవత్సరములు. ఇదిగో నా కుడి పక్కన ఉన్నది మా నాన్న, అతడికి మూడు వందల సంవత్సరాలు. నాకు ఆస్తి ఇవ్వడం లేదు అని అన్నాడు. అప్పుడు రాజు ఆ మూడు వందల సంవత్సరాల వ్యక్తిని చూశాడు. అతడు తన పక్కన ఉన్న వ్యక్తిని చూపించి, ఇతని వయసు మూడు వందల యాభై సంవత్సరములు, ఇతడు మా నాన్న, ఆయన ఆస్తి ఇస్తే కదా నేను ఇచ్చేది అని అన్నాడు. రాజు మూడు వందల యాభై సంవత్సరముల వ్యక్తిని చూశాడు. ఎందుకు ఆస్తి ఇవ్వడం లేదు అని అడిగాడు. అయ్యో అటు చూడండి, అక్కడ ఉన్నది మా తండ్రి, అతనికి నాలుగు వందల సంవత్సరములు. ఆస్తి ఇమ్మని రోజు అందరం గొడవ పడేవాళ్ళం. మా గొడవ చూడలేక ఊరి వాళ్ళు తరిమివేశారు. ఇక్కడ ఈ అడవిలో ఇలా గొడవ పడుతూ ఉన్నాము అని అన్నాడు. రాజు ఆ విషయం విని దిగ్భ్రాంతి చెందాడు. వెంటనే సన్యాసి వద్దకు వెళ్ళి నమస్కరించి, మరణం యొక్క ప్రాముఖ్యతను తెలిపినందుకు ధన్యవాదాలు అని చెప్పాడు. సన్యాసి రాజుతో ఇలా అన్నాడు, మరణం ఉంది కాబట్టే ప్రపంచంలో ప్రేమ ఉంది అని అన్నాడు. ప్రతిరోజు మంచి పనులు చేస్తూ ఆనందంగా ఉన్నన్ని రోజులు జీవించాలి.